Hello guys, welcome back to my YouTube channel again. Jabili Sanagavarapu. చాలా రోజులు అయిపోయింది లాంగ్ వీడియోస్ నేను చేసి. సో ఆల్మోస్ట్ లైక్ 6-7 మంత్స్ అయిపోతుంది అనుకుంటా. మనకు కూడా తెలియదు పెద్దగా, ఎందుకంటే యూట్యూబ్ని సరిగా పట్టించుకోవడం లేదు నేను. సో ఇప్పుడు మళ్ళీ I was back to the grind అనమాట. సో ప్రతిదీ ఫోకస్ చేద్దామని చెప్పేసి I was coming again. So నేను ఈ వీడియోలో మీకు మొత్తం క్లియర్గా చెప్పాల్సింది, నేను లాస్ట్ టైం ఒకసారి ఇల్లులు ఎలా వెతకాలి, అసలు ఎలా దొరుకుతాయి, ఎందుకు ఇవ్వరు అన్నది చేశాను. ఇప్పుడు ఒకవేళ ఇల్లు దొరికినా ఎలాంటి ట్రబుల్స్ ఉండబోతున్నాయో చెప్తున్నాను అనమాట. సో ఏ ట్రబుల్స్ అంటే పెద్ద విషయమే కదా జాబ్లీ, ఎలాగా ఏటి అని అనుకుంటున్నారా? సో ఇలాంటివి ప్రతి ఒక్కరు ఫేస్ చేసే ఉంటారు. So I just wanted to show you guys. నేను నన్ను చూసుకున్న ఫస్ట్ టైం నేను ఇందులో చూడడం, అందుకని నా డ్రెస్ వేరే డ్రెస్ మార్చుకుని వస్తా. సో వచ్చేసాను. మనకి రెడీ అయ్యి గట్రా చేయడం అన్నది కొంచెం ఏంటో హెవీగా అన్నట్లు అనిపిస్తుంది. సో అందుకనే it's better I was in my normal pyjamas and I do it. But jean అలాగే ఉంచాను, మళ్ళీ తీసే ఓపిక లేక. సో ఎస్, ఇల్లులు మారడం అనేది మనం ఆల్రెడీ వీడియో చేసేసాను. సో మీరు అది చూసారు. నా ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నాను, ఏం చెప్దాం అని అనుకుంటున్నాను అంటే, అసలు ఇల్లులు మారడానికి మనకి ప్రాబ్లమ్స్, అసలు ఏం ప్రాబ్లమ్స్ ఉంటాయి హౌస్ ఓనర్స్తో లేకపోతే ల్యాండ్ లార్డ్స్తో. హౌస్ ఓనర్స్ అని అంటే ఒకళ్ళు ఇల్లు తీసేసుకొని ఉంటారు కదా, సో వాళ్ళని టెనెంట్స్ అని చెప్పేసి అంటాం బేసికల్లీ. సో వాళ్ళు ఆల్రెడీ ఇల్లు రెంట్కి, వాళ్ళు కూడా రెంట్కే తీసుకొని వాళ్ళు ముందే వచ్చేసి ఉంటారు. వాళ్ళు ఉండేసి సో మిగతా వాళ్ళకి అదే ఇంట్లో స్పేసియస్గా రూమ్స్ అట్లా ఇవ్వడం అనమాట. సో వాళ్ళని టెనెంట్స్ అని చెప్పేసి అంటాం అనమాట. సో వాళ్ళ వల్ల వచ్చే ప్రాబ్లమ్స్ అండ్ ట్రబుల్స్ ఏవైతే ఉన్నాయో అవి ఇవాళ వీడియో చేద్దామని చెప్పేసి అనుకుంటున్నాను నేను. నేనైతే పడిన కష్టాలు చాలా అనమాట. సో నేను ఎందుకు రూమ్ మారాల్సి వచ్చింది ఆల్ ఆఫ్ సడన్ అని చెప్పేసానంటే, ఫస్ట్ థింగ్ నేను ఫస్ట్ టైం నేను మారాను కదా ఒక ఇల్లు, అక్కడ వాళ్ళది ఏమంటారు, అయ్యో మర్చిపోయానే, అయ్యయ్యో మర్చిపోయానే, ఏంటది, contract, exactly contract. So first ఉన్న ఇంట్లో నేను మారిన 6 మంత్స్ ఉన్నాను. ఆ 6 మంత్స్ తర్వాత నేను కాంట్రాక్ట్ అయిపోయింది వాళ్ళకి. సో టెనెంట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళది కాంట్రాక్ట్ అయిపోయింది. సో ఆ కాంట్రాక్ట్ అయిపోయింది కాబట్టి నేను వేరే ఇల్లు చూసుకొని మారిపోవాల్సి వచ్చింది. సో నేను సెకండ్ వచ్చిన ఇంట్లో it's been like 1 year నేను ఉన్నాను అనమాట. వాళ్ళది నా కర్మగాలి ఏం జరిగిందని అంటే, మా అన్నయ్య వాళ్ళు సెప్టెంబర్లో వచ్చారు. సో మేమంతా కూడా అదే ఇంట్లో ఉన్నాం అనమాట. సో then వాళ్ళది ఆల్ ఆఫ్ సడన్ ఏం చేశారని అంటే, ఆ ల్యాండ్ లార్డ్ ఎవరైతే ఉన్నారో, అంటే అసలు ఆ ప్రాపర్టీ మొత్తానికి ఓనర్ ఎవరైతే ఉన్నారో ఆయన ఆ ఇల్లును అమ్మేసుకొని పాకిస్తాన్ వెళ్ళిపోదాం అని చెప్పేసి అని అనుకున్నాడు.
ఆయనది పాకిస్తాన్. సో ఇంకా మమ్మల్ని చూసుకోమని చెప్పి 2 వీక్స్ నోటీస్ ఇచ్చారు. సారీ, 2 మంత్స్ నోటీస్ ఇచ్చారు. సో మేము నోటీస్ని కూడా ఎక్స్టెండ్ చేసాం. ఎందుకంటే మాకు ఎక్కడ ఇల్లు దొరకలేదు. We are అంటే ఇల్లు దొరకట్లేదు మాకు. ఎందుకంటే first thing we are students. స్టూడెంట్స్కి ఇల్లులు ఇవ్వరు. ఎందుకు ఇవ్వరు అని అంటే మాకు వచ్చే డబ్బులు వాళ్ళకి చూపించాల్సిన డబ్బులతో అసలు సరిపోవు. సో అందుకని ఇల్లులు అనేది తీసేశారనమాట. అయితే మళ్ళీ కపుల్స్కి ఇస్తారు. ఇప్పటికిప్పుడు కపుల్స్ని ఎక్కడి నుంచి తీసుకొచ్చేది, నేను ఎక్కడ పెళ్లి చేసుకునేది? సో అందుకని అదొకటి అయిపోయింది. సో ఇల్లులు దొరకట్లేదు. ఇట్లా కాదని చెప్పేసి మేము మొత్తం 4 మెంబర్స్ ఉన్నాం కదా. సో ఈ 4 మెంబర్స్ ఏం చేసామనంటే ఒకే ఇంట్లో ఎక్కడన్నా 2 డబల్ రూమ్స్, ఇప్పుడు మేము పాత ఇంట్లో ఎలాగైతే ఉన్నామో అలాగే 2 డబల్ రూమ్స్ ఉన్న ఈ రూమ్స్ని ఎతకడం ట్రై చేసామన్నమాట. ఎట్లా ఎతకమని అంటే స్పేర్ రూమ్లో ఎతికాను, గమ్ ట్రీ అండ్ ఆల్సో జూప్లా, వీటిల్లో వెతుకుతూ ఉన్నాం అనమాట. సో ఇలా ఇలా వెతుకుతూ ఉంటే ఒకరోజు నోటీస్ బోర్డు, సో నోటీస్ బోర్డులో పెడతా ఉంటారు, చూపించాను నా వీడియోస్లో, మీరు చూడకపోయినట్లయితే ప్లీజ్ చూడండి. ఎలాగ ఇన్ఫర్మేషన్ ఎక్కడి నుంచి దొరుకుతుందో అన్నది మీకు అర్థమవుతూ ఉంటుంది. సో అలాగా మేము ఉండే దగ్గర ఒక నోటీస్ బోర్డులో ఇట్లాగ ఒకే ఇంట్లో 2 డబుల్ రూమ్స్ అవైలబుల్గా ఉన్నాయి అని చెప్పి పెట్టారనమాట. సో అక్కడ కాల్ చేసాం. సో నేను I'm not, ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే I'm not blaming anybody, any రిలీజియన్ని కానీ ఎనీ స్టేట్ని కానీ, I'm not doing that, నేను ముందే చెప్తున్నా. సో మేము దొరికింది అలాగే మొత్తం షిఫ్ట్ అయిపోయి వెళ్ళిపోయామన్నమాట. సో వాళ్ళు ఇప్పుడు మేము ఇంతకు ముందు ఉన్న పాత ఇంట్లో ఉన్న వాళ్ళు అంటే మాతో పాటు రూమ్మేట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా పంజాబీస్. ఇప్పుడు మేము సెకండ్ టైం వెళ్ళిన హౌస్ ఏదైతే ఉందో, కొత్తగా వెళ్ళిన హౌస్ ఏదైతే ఉందో వాళ్ళు కూడా పంజాబీస్ అనమాట. సో వాళ్ళు ఏంటంటే ఫస్ట్ మేము వెళ్ళినప్పుడు కొన్ని కొన్ని అడుగుతాం కదా బేసికల్గా, ఎంతమంది ఉంటారు, ఏంటి, ఎన్ని టాయిలెట్స్ ఉన్నాయి, అవన్నీ చూసుకుంటూ ఉన్నప్పుడు సో అలాగే నేను అడుగుతూ ఉన్నాను అనమాట, ఇట్లా how many rooms are there in the house అనేసి అని అంటే, so this and all this 2 little rooms అని అన్నాడు. ఓకే, 1 డబల్ రూము, ఒకటి బాక్స్ రూమ్ అని అన్నాడు. సో వాటి రెండింటికి రేట్స్ ఎంత చెప్పారంటే 1600 పౌండ్స్ అని చెప్పాడు. అంటే 1,60,000 రెంట్ అని చెప్పాడు. సో that's fine, మేము ఎట్లాగో కడుతున్నాం కాబట్టి సో దాన్ని అట్లాగే తీసుకుందాం. కానీ ఈ రూమ్ చాలా బాక్స్ రూమ్ అసలు అయితే అసలు మరి మనిషి నడవడానికి కూడా లేదు, అంత చిన్నగా ఉంటాయి అన్నమాట రూమ్స్. సో మరి ఇంత చిన్నగా ఉంది కదా రూము ఎట్లా అని, అంత కాదు కొంచెం తగ్గించండి అంటే లేదు లేదు మేము తగ్గించామని అన్నాడు. సో మనకి ఎలాగో నెసెసిటీ ఉంది కాబట్టి సరే అని చెప్పి తీసేసుకున్నాం. ఎంతమంది ఉంటారు అని చెప్పని అడిగితే ఆయన ఎంతని చెప్పారు, ఇట్లా 3 మెంబర్స్ ఉంటాము, మేము 3 మెంబర్స్ కిందనే ఉంటాం హాల్లోని, ఎందుకనంటే మేము ఫ్యామిలీలాగా ఫీల్ అవుతాం కాబట్టి. ఒక పెద్ద హాల్ ఉంది కిందంతా మంచిగా హాల్, దాని పక్కన బట్టలు ఆరేసుకోవడానికి అట్లాగా అదంతా ఉందన్నమాట అక్కడ. ఓ అవునా అంటే అసలు మేము హాల్ యూజ్ చేసుకోవచ్చు, పాత ఇంట్లో అలాగే ఉంది మాకు. ఏంటంటే రూమ్స్ ఇచ్చినా కానీ హాల్ కిచెన్ అనేది కామన్ అందరికీ. సో అలా చేసుకోవచ్చా అని అంటే చేసుకోవచ్చు. If you feel మమ్మల్ని కూడా మీరు ఫ్యామిలీ లాగా ఫీల్ అయితే చేసుకోవచ్చు అని అన్నాడు. ఓ అవునా అని అనేసాను. ఎందుకంటే మేము మా నలుగురం ఎవరైతే ఉన్నామో మేమంతా బాగా కలిసిపోతాం అనమాట. We are అంటే we feel like అంత కుకింగ్ షేరింగ్ అంత లాస్ట్ అట్లానే ఉన్నాం కాబట్టి మాకు ఎక్కడ ప్రాబ్లమ్స్ లేవు, ట్రబుల్స్ లేవు. సరే అని చెప్పి అనేసి అన్నీ ఇచ్చేసాము. ఒక 2-3 డేస్లో ఆఫీసెస్, జాబ్స్ అవన్నీ పక్కన పెట్టేసి ఇంకా అన్నీ సర్దుకోవడం అవుతూ ఉంటుంది కదా, ఆ హడావిడిలో మొత్తం సర్దుకుంటూ ఉన్నాం. చిన్నగా చిన్నగా స్టార్ట్ అయిందనమాట. ఒక్కొక్కరు ఒక్కొక్కరు మేము ఇంకా రేపు వస్తామనంగా ఇవాళ ముందు మాతో మాట్లాడిన అతను కాకుండా ఇంకొక అతను వచ్చి, మీరు ఎంతమంది ఉంటారు? ఓకే. సో ఇంకా స్టార్ట్, ఇంకా ఇవన్నీ ఈయనకు తెలియదు కొత్త. ఒక్కొక్కరు వచ్చి ఒక్కొక్కరు మాట్లాడడం అనమాట. ఓకే సరే అని చెప్పేసి అన్నాడు. ఇప్పుడు ఈ కార్పెట్స్ అన్నాక చెప్పులు వేసుకోకుండా ఎలా నడుస్తాం మనం ఇక్కడ? ఖచ్చితంగా నడవాలి చెప్పులు వేసుకొని. వాళ్ళేంటి అట్లా కాదు, మీరు అట్లా ఇంకా రూల్స్ మొదలు పెట్టారు. ముగ్గురు ఉంటానన్న ఇంట్లో, you believe me or not, 18 members ఉన్నారనమాట. 18 members, 2 toilets. ఆలోచించుకోండి, మేమే నలుగురు ఉన్నాం. ఇంకా వాళ్ళు ఇంకెంతమంది ఉన్నారు? వాళ్ళు 14 మెంబర్స్ ఉంటున్నారు. 14 ఇంకొక ఇద్దరు ఇంకా ఎక్స్ట్రా కనిపించారు. 16 మెంబర్స్ వాళ్ళే ఉండడం, మేము 4, మొత్తం 20 మెంబర్స్ ఒకే ఇంట్లో. అది 3 బెడ్రూమ్ హౌస్ అనమాట. కిచెన్ ఒకటి పెద్దగా ఉంటుంది. మాకు కొంచెం నలుగురు ఉన్నామంటే నాకు బట్టలు చాలా ఎక్కువ. సరే బట్టలు నా రూమ్లో నేను పెట్టేసుకుంటాము, షేర్ చేసుకుంటూ ఉంటాం. బట్ కిచెన్ సామాన్లన్నీ కిచెన్లో ఉండడానికి కావాలి కదా. అక్కడ ఒక 60-30 కబోర్డ్స్ ఉంటే మాకు 2 కబోర్డ్స్ ఇచ్చారు చిన్న చిన్నవి పెట్టుకోవడానికి. మరి మా వంట సామాన్లన్నీ మేము ఎక్కడ పెట్టుకోవాలి కదా. సో ఇంక అక్కడ ప్రాబ్లమ్ స్టార్ట్. ఇంకా తిట్టడం వాళ్ళు మమ్మల్ని, ఇక్కడ మేము వంట చేసుకోవడానికి కూడా ట్రబుల్ చేయడం. నేనే కుకింగ్ చేయాలి కదా, వెళ్ళి నుంచుంటే చాలు. ఇంక ఇట్లా వెళ్ళి ఇలా నుంచొని ఇట్లా స్టార్ట్ చేయడం కూర్చుంటే ఇంకెంతసేపు చేస్తారు వంట, మేము చేసుకోవద్దా, మేము ఇంతమంది ఉన్నాము అని చెప్పేసి అంటాము. అట్లా వంటగది దగ్గర ప్రాబ్లము. ఆ 2 వీక్స్ అసలు ఇంకా ఇంక వంట దగ్గర అక్కడ. మళ్ళీ టాయిలెట్స్ వచ్చేప్పటికి మీరు షవర్ చేసి రాగానే ఎవరన్నా చేస్తారంత. అంటే మా ఇంట్లో అందరికీ నీట్గానే ఉండాలి. నాకు ఎలాగో ఓసిడి. మా ముగ్గురు నా ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ ముగ్గురు కూడా చక్కగా నీట్గా పెట్టుకుంటారు. అబ్బాయిలనే కానీ పేరుకి they are not messing around. So ఇట్లా నీట్గా మేము ఉన్నప్పటికీ కూడా వాళ్ళు ఇంకా టాయిలెట్స్ ఏదైతే ఉందో అవన్నీ వాళ్ళు ఇంకా మేము స్నానం చేసి ముందు వచ్చేసామనుకో, వాళ్ళు మా టాయిలెటరీస్ ఏవైతే ఉంటాయో షాంపూస్, బ్రషెస్ ఇవన్నీ అక్కడక్కడ కింద పడేయడం, ఇంకా మెస్ తీసుకొచ్చి మట్టి ఏదో ఒకటి సమ్ సార్ట్ ఆఫ్ డస్ట్ని తీసుకొచ్చి అక్కడ పడేసి నువ్వు క్లీన్ చేయలేదు, క్లీన్ చేయి, ఎందుకు క్లీన్ చేయట్లేదు, ఇట్లా ఇట్లా మొత్తం చాలా రూడ్గా మాతో. ఇంకా నన్ను కూడా మంచిగా రెడీ ఆఫీస్కి రెడీ అవుదామని వెళ్ళిన టైంకి ఇట్లాగా పొద్దున్నే లేవగానే who went to the toilet, the toilet is not clear, just you guys made this whole mess, just clean it up అని అంటే ఇంకెందుకు గొడవ పొద్దున్నే వెళుతూ అని చెప్పేసి ఇంక నేను మొత్తం క్లీన్ చేశాననమాట. దానికి ముందే నా ఫ్రెండ్‌తో కూడా అలాగే చేయించారంట. Then I didn't discuss this with my roommates because they think అమ్మాయిలకి అమ్మాయిలకి పడక ఇట్లా గోల పెడతారేమో అనేసి. బట్ then later on ఏం జరిగిందనంటే they got to know. అంటే ఆ అమ్మాయి కావాలని ఇట్లా ట్రబుల్ చేస్తుందని ఇంకొక అమ్మాయి, ఇంకొక అబ్బాయిలు వాళ్ళంతా మొత్తం 16 మంది ఏదన్నా అంటే గ్యాంగ్ గ్యాంగ్ మొత్తం వచ్చేస్తా ఉంటారనమాట. మేమేమో ఒకళ్ళు ఉంటే ఇంట్లో ఇంకొకళ్ళు ఉండం. So then that was a big big problem. Heaters on చేయకుండా అండ్ గాడ్, ఇంక ఇట్లా ఉంటాయి కిచెన్‌లో. అండ్ స్టెప్స్ ఎక్కేటప్పుడు అంటే సౌండ్ రాకూడదంట, లైట్ వేయకూడదంట మనం పని చేసుకునేటప్పుడు ఈ టైం నుంచి ఈ టైంకి. వాషింగ్ మిషన్‌లో బట్టలు కూడా 2 వీక్స్‌కి ఒకసారి వేయాలనంట. ఎందుకనంటే మేము ఇంతమంది ఉన్నాం కదా అని అంట. కానీ ఎక్కువ పే చేస్తుంది మేము డబ్బులు, వాళ్ళు అసలు ఏం పే చేయకుండా మొత్తం మా మీద పెట్టేసి, మహా అయితే 3000 పౌండ్స్ ఉంటుంది ఆ హౌస్ మొత్తం. ఇంకా అంతకంటే తక్కువే అని opinion. Half of the amount మా దగ్గర నుంచి. వాళ్ళు ఒక 20,000 10,000 వేసుకుని ఉంటారేమో మరి. మొత్తం మేము డబ్బులు కట్టి it was చాలా మెస్డ్ అప్. అడ్వాన్స్ కట్టేసాం. ఇంకా తర్వాత ఇంకా మాకు బాగా కోపం వచ్చేసి ఇంకా మేము మాట్లాడామన్నమాట. ఫస్ట్ మాట్లాడిన అతనితో మాట్లాడి ఇట్లా మాకు ఇట్లా అయితే అవ్వదు, చాలా ప్రాబ్లం అవుతుంది, మేము వెళ్ళిపోతామని అంటే, by thank God and God's grace అతను ఒప్పేసుకొని, అవునా సరే అయితే వెళ్ళండి, సారీ ఇట్లాగా చేసినందుకని అంటే, మీరు ఫస్ట్ ఇట్లా ఇంతమంది ఉంటానని చెప్పాలి కదా, మీరు చెప్పలేదు మరి ఇలాగా ఇంతమంది ఉంటారని. ఇప్పుడు మమ్మల్ని కౌన్సిల్ వాళ్ళు వస్తే ప్రాబ్లం అవుద్ది. అసలు ఏంటి ఇంట్లో ఒక 3 బెడ్రూమ్ హౌస్ అట్లా ఉంటే 5 మెంబర్సే ఉండాలి ఆ ఇంట్లో. వీళ్ళు అసలు 20 మంది మాతో కలిపి ఉంటే ఇంక మాకు ప్రాబ్లం కదా, మంచిగా జాబ్ చేసుకొని వాళ్ళు అసలు ఎట్లుంటున్నారు ఏంటో. అండ్ then అప్పుడు మళ్ళీ చకచక ఇల్లు ఎతకడం అది ఇది మొదలు పెడితే మళ్ళీ ఇప్పుడు ఇక్కడ కూర్చున్న ఇల్లు ఏదైతే ఉందో సేమ్ హౌస్లో 2 డబల్ రూమ్స్ అవైలబుల్గా ఉన్నాయన్నమాట. By gracefully this house is <laughs> neat and nice. See, గొడవలు అనేవి ఎక్కడన్నా ఉంటాయి కదా, అడ్జస్ట్ అవ్వచ్చు అని చెప్పాను అంటే అఫ్ కోర్స్ గొడవలు అనేవి ఎక్కడైనా ఉంటాయి. అంటే మనం టాలరేట్ చేయగలగాలన్నమాట. See, we are paying something. ఇప్పుడు మనం డబ్బులు ఇస్తూ ఉన్నాం, డబ్బులు ఇస్తూ ఉన్నప్పుడు at least we don't get the utilities properly అని అన్నప్పుడు it's bad. అది కరెక్ట్ కాదు ఎవరన్నా నేను చెప్పేది. సో నేను మళ్ళీ చెప్తున్నాను. మళ్ళీ ఇంకొకటి ఏం జరిగిందని అంటే, ఫస్ట్ ఇది అసలు మెయిన్ థింగ్. ఆయన మావి మేము అడ్వాన్స్ ఏదైతే పే చేసామో కదా, ముందు డిపాజిట్ లాగా పే చేస్తాం. ఆ డిపాజిట్ పే చేసినప్పుడు he didn't give us paper. Paper ఇవ్వలేదన్నమాట. ఇట్లా లెటర్ ఇస్తారు ముందు, ఇంత కట్టారు మీరు కాంట్రాక్ట్ అని. పేపర్తో ఉంటే ఇక్కడ యూకేలో ఏదన్నా మనం మాట్లాడగలచ్చు. ఇప్పుడు పేపర్ లేక మనం ఇచ్చిన ప్రూఫ్ ఏమీ లేదు, బ్యాంక్ స్టేట్మెంట్ ఉందంటే అది నువ్వు ఎందుకు వేసావో ఎవరికి తెలుస్తుంది అన్నట్టు మాట్లాడతారు. సో ప్రతిదానికి పేపర్తో రాయించుకోవడం అనేది చాలా ప్రాధాన్యం అన్నమాట. ఎవరు మర్చిపోవద్దు అది, ఎవరైనా చేసేవాళ్ళు ఉంటే. సో అది మేము చేయలేదు, అతను ఇవ్వను అన్నాడు. అలాగా మేము అట్లాంటిది ఏమి ఉండదు, జస్ట్ నార్మల్గా ఉండడమే అని అంటే సరేలే అని చెప్పేసి మేము బిలీవ్ చేసి వెళ్ళాం.
So that's very bad. So ఇప్పుడు ఈ కొత్త ఇల్లు ఏదైతే వచ్చిందో, it's been a month, thankfully. So ఇప్పటివరకు ఏం ప్రాబ్లమ్స్ లేవు. చక్కగా కిచెన్ కూడా షేరింగ్లోనే ఉంటుంది. మేము చేసేసుకొని క్లీన్ చేసేసి చక్కగా వచ్చేస్తాము. టాయిలెట్స్ మాకు సెపరేట్గా ఉన్నాయి. 2 3 టాయిలెట్స్ ఉన్నాయి. So it's more than enough. It's like కదా, మంచిది. There is no problem with that. ఒక ఫ్యామిలీ ఉంటారు, పిల్లలు ఉంటారు. సి, మనం అంటే మేము గొడవలు పడతాము, గొడవలు చేస్తామని కాదు. నీకు ఒక్కదానికి అలా అయింది, అందరికి అలాగా అవ్వదు అని చెప్పాను అంటే, అవ్వని వాళ్ళకి చాలా మంచిది. You got a really nice people. మనం ఇంటికి వచ్చేది చాలా పీస్ఫుల్గా ఉండాలని, అంతేగాని ఊరికే గొడవలు పడతా ఉండడానికి కాదు. కాబట్టి I want you guys to choose wisely while getting a house or taking a room. So మీకు అదే చెప్పాలని చెప్పేసి చాలా రోజుల నుంచి అనుకుని వీడియో చేయడం మర్చిపోయాను. అండ్ ఆల్సో రానున్న వీడియోస్లో నేను యూకే వచ్చిన ప్రతి ఒక్కరిని అంటే లైక్ కొన్ని క్వశ్చన్స్ అడుగుదామని అనుకుంటున్నాను. How are they feeling, ఏంటి ఇట్లా హౌసెస్ గురించి టిపికల్గా ఎలా ఉంటుందో. So yup, let's see that. And this is a video. <laughs> Moral of the story ఏంటనంటే చూస్ వైజ్లీ, అంతకు మించి ఏం లేదు. ఇలాంటి ట్రబుల్ మేకర్స్ ఉంటారు. సో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. చాలా అందరూ ఇంకా అంతే, ఎవరైనా సరే వాళ్ళకి తక్కువ పడాలని స్వార్థంతో వేరొకళ్ళ కష్టానికి ఎక్కువగా రెంట్లకి ఇచ్చేయడం, వేరే వాళ్ళకి వాళ్ళు తక్కువగా అడ్జస్ట్ అయిపోయి హాల్లో పడుకుందామని, ఇంకా రెంట్లు చాలామందిని ఒకేసారి కంప్రెస్డ్గా ఒకే రూమ్స్లో పెట్టడం అట్లా it's not correct. అవి కౌన్సిల్ వాళ్ళు వస్తే చాలా ప్రాబ్లం అవుతుంది. పోలీసులు కూడా వస్తూ ఉంటారు చెక్కింగ్స్కి అట్లా ఇట్లా. So you need to take care of that. Bugs check ఏదైతే ఉంటుందో దానికి కూడా వస్తూ ఉంటారు. అప్పుడు ఎవరు ఉండకుండా వెళ్ళిపోవాలి. Yeah, so this is what I wanted to share with you guys and thank you so much. మీకు నా వీడియోస్ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఏది మర్చిపోవద్దు. And that one subscriber is <laughs> means a lot to me. So ఇప్పటి వరకు మీరు ఉన్న వాళ్ళందరికీ thank you so so much again. Keep watching my YouTube channel. ఇంకా చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్స్తో మళ్ళీ వచ్చి మాట్లాడదామని చెప్పేసి అనుకుంటూ ఉన్నాను. Bye guys.